నమస్తే, ప్లస్ నైన్ న్యూస్ కి స్వాగతం. మాజీ సర్పంచ్ రాజేందర్ గ్రామస్తులు సతీష్ ప్రభుత్వ భూమి కబ్జాకు గురవుతున్న విషయం లిఖితపూర్వకంగా సంబంధిత అధికారులు ఫిర్యాదు చేసిన చట్టరీత్యా చర్యలు తీసుకోవడం లేదని మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్ సతీష్ మరియు వెల్మకన్న గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంగళవారం నాడు సర్వే నంబర్ నాలుగు వందల నలభై ఏడులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కౌడిపల్లి గ్రామానికి చెందిన మోతీలాల్ గౌడ్ గతంలో సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడులో వాళ్ళ నాన్న పేరు దుర్గాగౌడ్ పేరు మీద పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో సర్వే నెంబర్ నాలుగు వందల నలభై ఏడు ఆబ్లిక్ ఒకటిలో ఒకటి ఒకటి పాయింట్ ఇరవై గుంటలు, పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో మోతగౌడ్ సన్నాఫ్ దుర్గాగౌడ్ పేరు మీద నాలుగు వందల నలభై ఏడు ఆబ్లిక్ వన్లో ఒక ఎకరా, రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో నాలుగు వందల నలభై ఏడు ఆబ్లిక్ ఒకటిలో ఒక ఎకరా అసైన్డ్ పట్టా భూమి నిబంధనలకు విరుద్ధంగా నమోదు చేయించుకోవడం జరిగిందని గ్రామ మాజీ సర్పంచ్ రాజేంద్ర అన్నారు. వెల్మకన్న గ్రామ శివారులో ఉన్న నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబర్లో ఒకే కుటుంబానికి ఒకే సర్వే నెంబర్లో మూడు సార్లు పంచనామా లేకుండా నిబంధనలకు విరుద్ధంగా ఎలా ఇస్తారని ప్రశ్నించారు. భూమి లేని నిరుపేదలకు కాస్తలో ఉన్న అసైన్డ్ భూమికి పంచనామా చేసి ప్రభుత్వ అసైన్డ్ పట్టా ఇవ్వాలనే నిబంధనలు ఉన్నా కూడా రెండు వేల తొమ్మిది వరకు ఇరవై గుంటల భూమి కూడా కాస్తులో లేకున్నా కూడా రాజకీయ నాయకుల అండదండలతో రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వ భూమిలో ఉన్న చెట్లను రాళ్లతో గుట్టలతో కూడిన ప్రభుత్వ భూమికి అసైన్మెంట్ పట్టాను ఇవ్వడం ఎంతవరకు సమంజసమని వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్ మరియు గ్రామ ప్రజలు ధ్వజమెత్తారు. ఈ విషయంలో గతంలోనూ ఎన్నిసార్లు అధికారులకు చాలాసార్లు విన్నవించుకున్న ప్రయోజనం లేకపోయిందని సందర్భంగా తెలియజేశారు. ఈరోజు కోట్ల విలువైన భూమిని అడ్డదారులు అసైన్మెంట్ పట్టా పొంది వాళ్ళ చట్టాన్ని తుంగలో తొక్కి జేసీబీలో రాళ్లను, చెట్లను, మొక్కలను ధ్వంసం చేస్తున్న మోతిలాల్ పైన చట్టరీత్యా చర్యలు తీసుకుని వెల్మకన్న గ్రామానికి చెందిన నిరుపేదల ఇండ్ల స్థలాల కోసం లేదా ప్రభుత్వ డిగ్రీ కళాశాలల కోసం ఇట్టి భూమిని కేటాయించాలని రాజేందర్ మరియు గ్రామస్తులు డిమాండ్ చేస్తారు. కార్యక్రమంలో వెల్మకన్న మాజీ సర్పంచ్ రాజేందర్, సతీష్ ప్రజాపతి, లక్ష్మణ్, అశోక్, శేఖర్, రవి సాగర్, వినోద్, సామెల్, ప్రభాకర్, గ్రామ అంబేద్కర్ యువజన సంఘం మరియు శ్రీస్వామి వివేకానంద యువజన సంఘం నాయకులు పాల్గొన్నారు.
భూములు అన్ని కూడా అన్యాక్రాంతమవుతున్నాయి. అదేవిధంగా ఫారెస్ట్ వాళ్ళు ఈ రోజు మా ఊరికి సంబంధించిన ఎవరైనా మేకల కాడలు కానీ గొర్రెల కాడలు కానీ ఎవరైనా గొడ్డలు తీసుకొని ఈ ఏరియా వస్తే చాలు అరే వాళ్ళు గొడ్డలు తీసుకొని భయపెడుతారు ఫారెస్ట్ సిబ్బంది. ఈ రోజు సుమారు నూట యాభై చెట్లను, మొక్కలను, రాళ్లను, రప్పలను తీసేస్తుంటే ఫారెస్ట్ సిబ్బందికి మేము డైరెక్ట్ పోయి చెప్పినా ఫోన్ చేసినా కానీ ఎలాంటి స్పందన లేదు. ఈ రోజు బీట్ ఆఫీసర్ గారు వచ్చి ఇక్కడ నాలుగు చెట్లే నరికారని చెప్తారు, నాలుగు చెట్లనే తొలగించారని చెప్పి పంచనామా చేయడం జరిగింది. ఇది సిగ్గుచోటైన విషయం. డిఎఫ్ఓ గారికి కూడా నేను నాలుగు సార్లు ఫోన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రేంజ్ ఆఫీసర్ గారికి కానీ బీట్ ఆఫీసర్ కానీ లెక్కలేని సార్లు ఫోన్ చేసినా కానీ స్పందన లేదు. ఈ రోజు ఇవన్నీ చూసినట్టయితే నూట యాభై చెట్లకు తక్కువ లేవు. నూట యాభై చెట్లు, కొమ్మలు, మొక్కలు కూడా వీళ్ళు జేసీబీతో తొలగిస్తే ఇప్పటికి ఎలాంటి స్పందన లేదు. వాళ్ళు కాబట్టి ఇకనైనా అన్యాక్రాంతమవుతున్న ప్రభుత్వ భూములను కాపాడి మా గ్రామానికి చెందిన గరీబులకు, పేదలకు ఇండ్ల కోసం కేటాయించాలని కోరుతున్నాము. అదేవిధంగా డిగ్రీ కాలేజ్ కౌడిపల్లిలో లేక, కౌడిపల్లిలో ప్రభుత్వ స్థలాలు లేక ఈ రోజు అక్కడ ఉన్న ఏది చింతకుంట గ్రామానికి వెళ్లి చదువుకుంటారు మా ఊరోళ్ళు. ఇక్కడికి వెళ్ళి ఎవరైనా చదువు కోసం అంత దూరం పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న మిగతా ఎనిమిది ఎకరాల భూమిలో నాలుగు ఎకరాల భూమిని డిగ్రీ కాలేజ్ కోసం, మిగతా నాలుగు ఎకరాలను ఇక్కడ మా గ్రామానికి చెందిన పేద ప్రజలకు ఇండ్ల కోసం కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ రెండు రోజుల్లో కనుక ఇట్టి విషయంలో చర్యలు తీసుకోకపోతే ఎవరైతే జేసీబీ పెట్టి ఇదంతా వాటా చట్టానికి విరుద్ధంగా ఎవరైతే సాఫ్ చేయడం జరిగిందో అతని మీద చట్టరీత్యా చర్య తీసుకోకపోతే మేము తీవ్ర ఎత్తున దీని రెవెన్యూ ఎంఆర్ఓ కార్యాలయం కాడ తీవ్ర ఎత్తున వెల్మకన్న గ్రామస్తులతో ధర్నా చేయడం జరుగుతుందని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నిద్రామత్తులో ఉన్న రెవెన్యూ సిబ్బంది, ఫారెస్ట్ సిబ్బంది కళ్ళు తెరిచి ఇట్టి భూమిని కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం. గ్రామానికి చెందిన జాగా వేరే ఊళ్ళకి ఎట్లా ఇస్తారు? మా లెక్కలు మాట్లాడు ఏమంటే
ఈ నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ల గల భూమి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చూస్తున్నాము. ఇక్కడ వెల్మకన్నే వాళ్ళు తప్ప వేరే వాళ్ళు లేరు. ఆ మోతీలాల్ గౌడ్ అనేటోడు మేము పుట్టినప్పుడు, మేము సిక్స్త్ క్లాస్ చదివినప్పుడు అక్కడ నాలుగైదు గుంటల భూమి, ఓన్లీ నాలుగైదు గుంటల భూములనే మల్లాడుకుంటూ ఇప్పుడు మొత్తం కౌడిపల్లి తవ్వకున్న మా గ్రామ గ్రామకు సంబంధించిన భూమిని నాలుగు వందల నలభై ఏడులో కనీసం ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్ రోడ్డుకి డాంబర్ రోడ్డు పెట్టిన మొత్తం సాఫ్ చేయడం జరిగింది. గుట్టలు చెట్లను మొత్తం తొలగించి మొత్తం తొలగించిన తర్వాత కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఓన్లీ మూడు చెట్లను మాత్రమే రికార్డులు ఎక్కించేసి ఎలాంటి ఏమంటారు చర్యలు తీసుకోకుండా ఉన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా. సో అట్టి ఇప్పటికైనా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ పొదలన్నీ గుట్ట కూడా అక్కడి వరకు రోడ్డు దాకా ఉండే, ఫస్ట్ అక్కడి వరకే ఉండే, అక్కడ ట్రాక్టర్ చూప ట్రాక్టర్ వరకే ఉండే ఆ గుట్ట, ఆ ఖాళీ స్థలం అక్కడి నుంచి ఇది మొత్తం గుట్టలాగానే ఉండే. ఇది మొత్తం రోజు రోజు తవ్వుకుంటూ ఇది మొత్తం చేసి ఇది కూడా ఇక్కడ నుంచి రీసెంట్ గా తవ్విన భూమి. ఇది మా భూమి మా వెల్మకన్న ప్రజలకు అందేలా చూస్తారని రెవెన్యూ సిబ్బందిని మేము కోరుతున్నాం.